Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, టుడేస్ ప్రామిస్. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Many are the afflictions of the righteous, but the Lord delivereth him out of them all. Psalms chapter thirty three verse nineteen. మనల్ని నీతిమంతులుగా చేయుటకు ఆయన తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని పెట్టాడు. అయితే మనం మొరపెట్టగా ఆయన ఆలకించే దేవుడు, మన శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపించే దేవుడు. ఎన్ని శ్రమలు వచ్చినను, కష్టములు వచ్చినను, నష్టములు వాటిల్లినను, నీ ఇరుకుల ఇబ్బందులో నిన్ను లేవనెత్తువాడు ఆయనే. నీవు క్రింద పడినను ఆయన తిరిగి లేవనెత్తును. నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచునని దేవుని వాక్యం సెలవిచ్చున్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ యొక్క అపాయములో ఉపాయము దయచేసి ఏ కీడును నీకు తగలనీయడు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సజీవుడైన దేవుడవు, ఉన్నవాడవు, అనువాడనైన మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కళా సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన కుటుంబాన్ని అంతటినీ దీవించి మీరు ఆశీర్వదించండి. ప్రతి సమస్యలో నుండి, ఇరుకులో నుండి, ఇబ్బందులో నుండి మీరే విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి ఈ దిన వాక్యము చేత ప్రతి ఒక్కరిని బలపరచమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.